Welcome to IBTV. Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని పురపాలక సంఘం ఆధ్వర్యంలో యోగాంధ్ర అవగాహన ర్యాలీ ఘనంగా జరిగింది. ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచాలనే ముఖ్య ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించిన యోగాంధ్ర కార్యక్రమానికి మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ స్వయంగా ర్యాలీలో నడిచి పాల్గొన్నారు. యోగా ప్రాముఖ్యతను తెలియజేస్తూ నినాదాలు చేశారు. కమిషనర్ చిన్నయ్య, టీడీపీ పట్టణాధ్యక్షుడు ఆకుతోట రమేష్, మాధవనాయుడు, ఏజీ కిషోర్ తదితర నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రజల్లో ఆరోగ్య చైతన్యం పెంచేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఓకే, చాలు చాలు.
ఫోటో పెట్టుకోవాలన్నా మా మేడం మేడం.
అందరికీ నమస్కారం. ఇవాళ జూన్ 9వ తారీఖున మనకు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు అందరం కలిసి సూళ్లూరుపేట నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో యోగాంధ్ర ప్రోగ్రామ్ని ర్యాలీగా ఇవాళ టౌన్ మొత్తం తిరిగి యోగా వల్ల వచ్చే బెనిఫిట్స్ కోసం అందరికీ చెప్పడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల ఆరోగ్య రీత్యా ఈ యోగాంధ్రాని ముందుకు తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలందరూ కూడా యోగా చేస్తే వాళ్ళ ఆరోగ్యం అలాగే ఫిజికల్ ఫిట్నెస్ బాగుంటుందని, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అలాగే మాలాంటి వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ స్ట్రెస్ నుంచి బయటపడడానికి అలాగే ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి డాక్టర్స్ అందరు కూడా, నేను కూడా ఒక డాక్టర్గా ప్రతి ఒక్కరికి యోగాని సజెస్ట్ చేస్తూ ఉంటాను. నేను కూడా ఒకప్పుడు యోగా చేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు టైం సహకరించకపోవడం వల్ల యోగాను కూడా ఆపేయడం జరిగింది. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొంత సమయం మన ఆరోగ్యం కోసం తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే కొంత సమయం మన కోసం మనం కేటాయించాలి కాబట్టి ఈ యోగాని ముందుకు తీసుకొచ్చారు. యోగాంధ్రగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా యోగా చేస్తే దానివల్ల వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయని, ఎక్కువగా హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా యోగా చాలా వరకు క్యూర్ చేస్తుందని యోగాంధ్రాని తీసుకురావడం జరిగింది. ఇలా రాష్ట్రం అంతటా ప్రతి నియోజకవర్గంలో కూడా యోగాంధ్రాని ప్రారంభించడం జరిగింది. మేమందరం కూడా మా మా నియోజకవర్గాల్లో యోగా బెనిఫిట్స్ గురించి కూడా మా ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధుల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే వైజాగ్లో జూలై 21వ తారీఖున ఆల్మోస్ట్ 5 లక్షల మందితో మన ప్రధాని మోడీ గారు విచ్చేసి యోగాంధ్రాని, యోగా గురించి వాటి బెనిఫిట్స్ కోసం యోగా ప్రోగ్రామ్ని అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా యోగా చేసి వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలు సురక్షితంగా పెట్టుకోవాలని మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.